Hi everyone, welcome to Friend's Flavours.
Hi అండి, అందరూ బాగున్నారా? ఈరోజు పెరుగు వడలు చేసుకుందాం. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకొని 4 to 5 hours నానబెట్టాలి. మినపపప్పు తీసుకున్నా బాగుంటుంది, కానీ గుళ్ళు తీసుకుంటే వడలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం సాల్ట్, ఒక 2-3 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టిగా ఉండాలి. వడలకి పిండి గట్టిగా ఉండాలి, లూజుగా ఉండకూడదు. లూజుగా ఉంటే వడలు అనేవి సరిగా రావు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ థిక్ కర్డ్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక పోపు గిన్నె తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. పోపు బాగా వేగాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి ఫైనల్గా కొంచెం హింగువ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు అనేది కూల్ అవ్వనివ్వాలి. కూల్ అయ్యాక ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం గ్రేటెడ్ క్యారెట్ యాడ్ చేసుకున్నాను. ఇది గ్రేటెడ్ క్యారెట్ వేసుకుంటే బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. తర్వాత పోపు యాడ్ చేసుకుందాం. మొత్తం పోపు క్యారెట్ అంతా కలిసేలాగా వన్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వడలు వేయటానికి ఆయిల్ పెట్టి ఆయిల్ వేడవనిద్దాం. ఈ వడలు మంచిగా రావాలంటే ముందు రోజే మీరు ఈ మినపగుళ్ళు నానబెట్టి గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వడలు అనేవి బాగా వస్తాయి. ఇదైతే నేను ఇక్కడ ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. ఇది ఒకసారి వడల పిండిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఎయిర్ అనేది బాగా ఫామ్ అయ్యి వడలు అనేవి బాగా వస్తాయి. మీకు వడల పిండి కన్సిస్టెన్సీ సరిగా ఉందా లేదా అని చెక్ చేయడానికి కొంచెం వాటర్ తీసుకొని అందులో చిన్న పిండిని వేస్తే వడల పిండి పైకి తేలితే వడల కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. ఇలా పైకి తేలితే వడలు కూడా బాగా వస్తాయి. ఆయిల్ వేడయిందండి, వడలు వేసుకుందాం. ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇలా టీ స్ట్రైనర్, ఇక్కడ మేము టీ స్ట్రైనర్తో వేస్తున్నాం. మీరు నార్మల్గా అలవాటు ఉంటే చేత్తో వేయచ్చు, లేదు కొత్తగా వేస్తున్నామంటే జస్ట్ టీ స్ట్రైనర్ని జస్ట్ పైన వాటర్ రాసి వడపిండిని రౌండ్గా చేసి దాని మధ్యలో చిన్న గ్యాప్ చేసుకుని ఇలా వడలు వేసుకోవచ్చు. ఇలా టీ స్ట్రైనర్కి వాటర్ రాయడం వల్ల వడ అనేది ఈజీగా ఆయిల్లో పడుతుంది. లేదు అంటే ఒక కవర్ తీసుకొని రౌండ్ చేసి మధ్యలో గ్యాప్ చేసి వేయచ్చు, లేదా అరిటాకు మీద అయినా వేసి వేయచ్చు. ఆయిల్లో వేసాక వడ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక వడని వాటర్లో వేయాలి. వాటర్లో వేసి జస్ట్ కాసేపు ఉంచి నార్మల్గా ఇలా చేత్తోనే ప్రెస్ చేయకుండా జస్ట్ వాటర్ని వడకట్టి పెరుగులో వేసుకోవాలి. పెరుగులో వేసాక half an hour to 1 hour వడలు అనేవి పెరుగులో నానితే బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. సమ్మర్లో ఈ వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. వన్స్ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.